అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. ఇప్పుడు మనం శంకరాచార్య వారు యొక్క బోధలు తెలుసుకుంటున్నాం. అందులో ఆయన బ్రహ్మం గురించి వివరించారు. చాలా అర్థమయ్యే రీతిలో చాలా విపులంగా తెలియచేస్తున్నారు. ఎవరైనా సరే ముందు తెలుసుకోవాల్సింది బ్రహ్మం గురించే. బ్రహ్మం కంటే వేరే ఏమీ లేదు. ఆయన కంటే గొప్పవాడు ఎవడూ లేడు. సర్వము ఆయనే, సమస్తము ఆయనే, అన్నిట్లో ఉన్నది కూడా ఆయనే. సృష్టిని నడిపిస్తున్నది ఆయన, సృష్టి కారకుడు ఆయనే. అంచేత ఆయన గురించి శంకరాచార్య వారి ద్వారా ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ఈరోజు విషయం తెలుసుకొని చెప్తాను. పాలయందు వెన్న సర్వత్రా వ్యాపించి ఉంది. పాలయందు వెన్న సర్వత్రా వ్యాపించి ఉంది అంటే అంతటా ఉంది, పాలంతటా ఉన్నాయి వెన్న. అలాగే బ్రహ్మం సర్వవ్యాపకమై ఉంది. బ్రహ్మం సర్వవ్యాపకమై ఉంది. అందుచేత సమస్తమైన వస్తువులన్నీ ఆ పరబ్రహ్మం చేత పరివ్యాప్తమై ఉన్నాయి. ఆ పరబ్రహ్మం వలననే ఆ పరబ్రహ్మం వలననే పనులన్నీ జరుగుతున్నాయి. ఆయన ఏం చెప్పారంటే, బ్రహ్మం ఎక్కడ ఉంది, ఎక్కడ ఉన్నాడు, భగవంతుడు ఎక్కడున్నాడు అన్నదానికి ఏమని చెప్పారంటే, పాలయందు వెన్న సర్వత్రా వ్యాపించి ఉంది. మీరు ఒక కుండలో పాలు తీసుకుంటే పైకి వెన్నవి కనిపించదు, కానీ చిలికితే, దాన్ని చిలికితే వెన్న బయటపడుతుంది. అంటే మొత్తం మీద అది కనిపించకపోయినా ఆ పాలల్లో వెన్న ఉంది. కొంత మదనం చేయాలి, చేస్తే బయటపడుతుంది. సరే, ఈ వెన్న ఆ పాలల్లో ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది అంటే ఏదో పక్కన, ఆ పైనో కిందో అలా కాదు, అంతటా ఉంది. అందులో ఏ పార్ట్ తీసుకున్నా ఆ పార్ట్లో కూడా ఉంది పాలల్లో. అలాగే బ్రహ్మం అంటే భగవంతుడు ఈ సృష్టి అంతా సర్వవ్యాపకమై ఉన్నాడు, అంతటా ఉన్నాడు. ఎక్కడ లేడు, ఏ పార్ట్లో లేడు, ఏ భాగంలో లేడు. బాగున్న దాంట్లో ఉన్నాడు, బాగున్న దాంట్లో ఉన్నాడు. ఆయన లేదంటూ ఏదీ లేదు. అందుకే ఇది అర్థం చేసుకోవాలనే ఈ ఒక గురువు తన శిష్యులకి ఈ ఆధ్యాత్మిక బోధ చేస్తూ వారు ఎంతవరకు నేర్చుకున్నారో అని తెలుసుకోవడానికి, వాళ్ళని పరీక్షించడానికి ఆ నలుగురు శిష్యుల్ని పిలిచాడు. పిలిచి ఏం చెప్పాడంటే, వాళ్ళకి ఒక ఒక్కొక్కళ్ళకి ఒక అరటిపండు ఇచ్చి, ఇది ఎవ్వరూ చూడకుండా మీరు తిని రావాలి అన్నాడు. సరే అని చెప్పి నలుగురు వెళ్ళారు. ఒకడు ఒక గుహలో దక్కున గుహలోకి వెళ్ళాడు. చీకటిగా ఉన్న గుహ. ఇక్కడ చూస్తే ఎవ్వరు లేరు అని చెప్పి అక్కడ తిన్నాడు. ఇంకోడు బహిరంగ ప్రదేశంలో చూస్తే చుట్టూ ఎక్కడా ఎవరు లేరు, అక్కడ తిన్నాడు. ఇంకొకడు ఇంట్లో తలుపులు వేసుకుని ఎవ్వరు లేరని నిర్ధారణ చేసుకుని అక్కడ తిన్నాడు. కానీ ఇంకొకడు ఏం చేశాడంటే తినకుండా పట్టుకొచ్చాడు. అప్పుడు గురువుగారికి చెప్పారు వాళ్ళు, గురువుగారి దగ్గరికి వెళ్ళి, నేను అక్కడ తిన్నాను ఒకడు, ఇక్కడ తిన్నాను, ఇక్కడ తిన్నాను, కానీ వీడి మటుకు మీరే చెప్పారు కదండి భగవంతుడు సర్వవ్యాపి అని, అన్నిట్లో కూడా ఉన్నాడని, అంతటా ఉన్నాడని. ఆయన చూడకుండా నేనెక్కడ తినగలనండి, అందుకే నా వల్ల కాలేదు. ఆయన లేని ప్రదేశం ఎక్కడ ఉందని నేను ఎతికితే ఎక్కడ కనిపిస్తుంది? లేని ప్రదేశం అంటూ, అందుకనే నేను తినలేకపోయానని చెప్పి చెప్పాడు. అప్పుడు గురువుగారు అన్నారు, నేను చెప్పినటువంటి సందేశాన్ని నువ్వు అర్థం చేసుకున్నావు అని చెప్పి వాడిని ప్రశంసించారు. అది నిజంగా సరైన భక్తులు ఎవరు అంటే భగవంతుడి యొక్క ఉనికిని తెలుసుకున్నవాడే సరైన భక్తుడు. మీరు అందుకే చూడండి, ఎంతోమంది మీరు సహజంగా మీరు బయటకు వెళ్ళినప్పుడు అన్ని చోట్ల గుళ్ళకు వెళ్తారు. గుళ్ళకు వెళ్ళినప్పుడు అక్కడ చాలా పవిత్రంగా ఉంటారు. వాళ్ళ మాట కానీ చేతలు కానీ అన్నీ చాలా భిన్నంగా ఉంటాయి. కానీ బయటికి వెళ్ళాక ఆ రకమైన పవిత్రత కనిపించదు. కేకలేసుకుంటారు, తిడతారు, విమర్శిస్తారు, ఎన్నో చేస్తారు. అంటే వాళ్ళ ఉద్దేశం దేవుడు గుళ్ళోనే ఉన్నాడని. సర్వత్రా ఉండే దేవుడు అంతటా ఉన్నప్పుడు ఎక్కడ లేడు చెప్పండి. అలాగే ఆ విగ్రహం దగ్గరికే వెళ్ళి దండం పెట్టుకుని కోరికలు చెప్పుకుంటారు. అంటే వాళ్ళ ఉద్దేశం విగ్రహంలోనే ఉన్నాడని. మరి విగ్రహంలోనే ఉన్నాడా? ఇంకెక్కడా లేడా? ఎందులో లేడు? ఆలోచించండి. ఇది మీకు అర్థమవుతే నువ్వు అంతటా పవిత్రంగా ఉండాలి, అంతటా ఆయన ఉన్నాడని సంగతి తెలుసుకోవాలి. అంతేకాని ఒక చోట పవిత్రంగా ఉండి ఇంకో చోట నువ్వు పవిత్రంగా లేకపోతే భగవంతుడు నువ్వేం అర్థం చేసుకున్నావు? భగవంతుడి గురించి నీకేం తెలిసింది?
చాలా విచిత్రం ఇది. అందుకే నేను చెప్తూ ఉంటాను, నేను భగవంతుడు అంటే ఇష్టం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ముందు భగవంతుడు గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలండి. భగవంతుడు గురించి తెలుసుకోకుండా వీళ్ళు ఎన్ని రకాల ఆరాధనలు చేసినా ఏమీ ప్రయోజనం లేదు. అసలు భగవంతుడి గురించి అర్థం కాకపోతే వీళ్ళు చేసే పనులన్నీ చాలా విచిత్రంగా కనిపిస్తూ ఉంటాయి. మీరు చూడండి, వీళ్ళ కోరికలు ఆ విగ్రహం ఎదురుగుండా అక్కడే చెప్పుకుంటారు, గుళ్ళోకి వెళ్ళి అక్కడే చెప్పుకుంటారు. అంటే దాని ఉద్దేశం ఏంటి? ఆయన అక్కడే ఉన్నాడు అనేటువంటి ఉద్దేశం. మరి ఆయన ఎక్కడ లేడు? ఇదే అర్థమవుతే ఎక్కడ చెప్పుకున్నా ఆయనకి తెలుస్తుంది, ఆయన లేనిది ఎక్కడా అని అర్థమవుతుంది. అంతటా ఉన్నాడు. కొంతమంది పండితులు ఇలా చెప్తే ఏమంటారంటే, అలాగే అంటారు వాళ్ళు, గుళ్ళోనే ఉన్నాడా ఇంకెక్కడ లేడు అని అంటే అలాగే మాట్లాడతారు వాళ్ళు. గాలి అన్ని చోట్ల ఉంది, కానీ ఫ్యాన్ వేసినప్పుడే కదా, ఆ ఫ్యాను వేసినప్పుడే ఆ గాలి ఉందని మీకు అనుభూతి కలుగుతుంది. ఆయన అన్ని చోట్ల ఉన్నాడు, కానీ ఆ అనుభూతి గుళ్ళో ఉన్నప్పుడే ఉంటుంది అని చెప్పి అలా చెప్పారు ఆయన. కానీ ఇక్కడ శంకరాచార్య వారు చెప్పినటువంటి, శంకరాచార్య వారు అంటే సామాన్యులు కాదు. చాలామంది అంటారు శంకరాచార్య వారే కదా ఈ ఆలయ ఆలయాలన్నీ కట్టించింది, అలా అయితే మరి ఎందుకు కట్టించారు ఆయన, ఇలా మాట్లాడుతూ ఉంటారు.
కానీ ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, పాలయందు వెన్న అంతటా వ్యాపించి ఉంటుంది, అలాగే బ్రహ్మం సర్వవ్యాపకమై ఉంది, భగవంతుడు అంతటా ఉన్నాడు అని చెప్పి అణువణువు ఉన్నాడు, ఎందులో లేడు అని చెప్పి శంకరాచార్య వారు చెప్పిన దాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఇవన్నీ చెప్తే మళ్ళీ ఇంకో ప్రశ్న వేస్తారు, మరి ఎందుకు కట్టించాడు అంటారు. Patriji గారు ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పారు ఆయన, అదే అందరికీ పరిచయం చేశారు. కానీ ఆయన చేస్తున్నాడు. ఇప్పుడు చాలామంది ఏం చేశారంటే ఆయన చెప్పింది వదిలేసి ఆయన చేస్తున్నాడని మ్యూజిక్ మీద ధ్యాస పెట్టి చేస్తున్నారు. ఎన్ని చెప్పినా ఎందుకు చేయించాడు అంటారు. అలాగే శంకరాచార్య వారు మరి ఇవన్నీ కూడా భజగోవిందంలో కానీ మీరు ఇలా కానీ ఎన్నో చూసి చూసుకోండి. అది బ్రహ్మం గురించి ఎంత విపులంగా ఎన్ని పాయింట్లు చెప్పారు అని మనం చెప్తే ఏమంటారంటే మరి ఎందుకు ఆయన ఈ గుళ్ళు కట్టించారు అని చెప్పి అంటారు. కానీ ఈ గుళ్ళు కట్టించడానికి అర్థం ఏమిటి అంటే భగవంతుడు ఉన్నాడు, రైటే, పాలలో వెన్నలా ఉన్నాడు. పాలు చూస్తే భగవంతుడు కనిపిస్తాడా? అలాగే ఈ సృష్టిలో అంతటా ఉన్నాడు. నేను ఆ కొండ చూశాను, నాకు కనపట్లేదు. ఆ చెట్టు చూశాను, నాకు కనపట్లేదు, ఇలా మాట్లాడతారు. కానీ కనపట్లేదు సరే, ఏం చేస్తే కనపడతాడు? ఆ పాలను చిలికితే వెన్న ఎలా బయటపడుతుందో నీ శరీరంలో ఉన్నటువంటి ఆ భగవంతుడు నువ్వు దర్శించాలంటే, నీకు సాక్షాత్కరించుకోవాలి అంటే నువ్వు పాలని చిలికినట్టు మధించినట్టు శ్వాస మీద ధ్యాస ఉంచి తీవ్ర సాధన చేయాలి. అప్పుడు ఆయన నీకు దర్శనమిస్తాడు. అంటే పాలను మనం కొంచెం కృషి చేస్తేనేగా ఆయన లభించాడు.
అది. అలాగే ఈ సాధన కష్టం పడితేనే భగవంతుడు నీకు లభిస్తాడు. మరి దానికోసమే భీమవరం రమ్మనేది ఉంది. ఎవరిలో లేడు, అందరిలోనూ ఉన్నాడు, నీలోనూ ఉన్నాడు. అందరిలోకి నువ్వు వెళ్ళలేవు, కానీ నీ లోపలికి నువ్వు వెళ్ళగలవు. అందరిలో ఉన్న భగవంతుడు నువ్వు దర్శించలేవు, నీలోకి వెళ్ళి నువ్వు దర్శించగలవు. ఆ మార్గమే ఈ శ్వాస మీద ధ్యాస. కొయ్యలో అగ్ని ఉంది అంటే చెక్కలో కనిపిస్తుందా అంటే కనిపించదు. మరి ఎప్పుడు కనిపిస్తుంది? దాన్ని కూడా మదిస్తారు బ్రాహ్మణులు. చూడండి, యజ్ఞాలు యాగాలు చేసినప్పుడు అలాగే ఈ చెక్కను మదించి నిప్పు పుట్టిస్తారు. అది మ మదించకుండా ఆ చెక్కలో ఉన్న అగ్ని ఎలా కనిపించదో, పాలను చిలకకపోతే వెన్న ఎలా కనిపించదో, ధ్యానం చెయ్యకపోతే శరీరంలో ఉన్న భగవంతుడిని ఎవ్వరూ దర్శించలేరు. ఎక్కడున్నాడంటారు? నువ్వు ధ్యానం చెయ్యి, చేస్తే నీకు లభిస్తాడు. అందుకే ఈ విషయం అర్థం కాని, ఈ సత్యం తెలియని వాళ్ళు చేసే పనులు కొంచెం విచిత్రంగాను హాస్యాస్పదంగాను ఉంటాయి. మనం గమనించినట్లయితే ఇది బాగా అర్థమవుతుంది. మీరు చూడండి, మైకులు పెట్టి పాటలు పాడతారు, పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి. ఎందుకు అంటే భగవంతుడి కోసం అంటారు. మరి ఆయనకి అంతటా ఉన్నవాడు ఆయనకి వినపడదా అంటే ఎందుకు వినిపించదు? ఇంకా లోతుగా వెళ్తే భగవంతుడి గురించి ఇంకా బాగా అర్థం చేసుకున్న వాళ్ళకి ఇంకా ఏమర్థమవుతుందంటే, చాలామంది కష్టం వస్తే కోరుకుంటూ ఉంటారండి, నాకు ఈ కష్టం వచ్చింది, కష్టం నుంచి బయటపడేట్టు చెయ్యి. కొంచెం ఆలోచించండి, ఈ శరీరం అంతా భగవంతుడు వ్యాపించి ఉన్నాడే, నీకు వచ్చిన కష్టం గురించి ఆయనకి తెలీదా? మళ్ళా ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నావు? ఆయన తెలుసుకోలేడా? అంతటా ఉన్నాడే. శంకరాచార్య వారు అదేగా చెప్తున్నారు, వెన్న సర్వత్రా వ్యాపించి ఉన్నట్టు భగవంతుడు అంతటా అన్నిటిలోనూ వ్యాపించి ఉన్నాడు. నీ కష్టం చెప్పుకోవాలా? నువ్వు చెప్పుకుంటున్నావు అంటే భగవంతుడి గురించి నీకు అవగాహన లేదు అని అర్థం చేసుకోవచ్చు. ఇలా మీరు గమనించుకోండి. ఏది ఏమైనా బ్రహ్మము అంటే భగవంతుడు. ఆయన గురించి ఎంత అవగాహన చేసుకుంటే మీరంత అదృష్టవంతులు. బ్రహ్మం కంటే ఇంకొకటి ఇది లేదు. అంచేత ఈ విషయం తెలుసుకునే మనమంతా కూడా ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం చేస్తున్నాం. ఒక్క విషయం అటు గుర్తెట్టుకోండి, శ్వాస మీద ధ్యాస తప్ప శరీరంలో ఉన్న భగవంతుణ్ణి చేరడం అసాధ్యం, అసంభవం. ఆ పని ఒక్కటే మనం చేస్తున్నాం. అందుకే మనం రోజు రోజుకి ఎంతో ఎదుగుతున్నాం. కావాల్సిన శ్రద్ధ. మరి మీరు చాలామంది ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి క్లాసులు చెప్తున్నారు. ఒక్కసారి మీ గతాన్ని మీరు చూసుకుంటే ఈ గతానికి ప్రస్తుతానికి మీలో ఎంత మార్పు వచ్చిందో, ఎంత ఎదిగారో, ఎంత జ్ఞానం సంపాదించుకుంటున్నారో, ఎంత బుద్ధి వికసింప చేసుకున్నారో మీకే తెలుస్తుందండి, నేను చెప్పక్కర్లేదు. అలాగే ఇంకా తడబడుతున్నారు, ఇంకా మాట్లాడలేకపోతున్నారు, ఎదగలేకపోతున్నారు అంటే కారణం మీలో ఉన్న శ్రద్ధే దానికి కారణం.
మీకు ఒక్క విషయం ఒక విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సాధారణంగా ఆ గురువు బోధించేటప్పుడు, అంటే ఇక్కడ జూమ్ జరిగేటప్పుడు మూడు రోజుల క్లాసులో వింటారు, కానీ అది సరిపోదండి. మళ్ళా మనం ఇంటి దగ్గరికి వెళ్ళి దాన్ని ఒకటికి పదిసార్లు మననం చేసుకొని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. ఏమీ చేయకుండా మీ జ్ఞానం పెరగదు, మీరు ఇంప్రూవ్ అవ్వరు. నేను ఈ ధ్యాన మార్గంలోకి రా రాకముందు యోగాసనాలు వేసేవాడిని, యోగా నేర్చుకున్నాను. అక్కడ గురువు గారు పొద్దున్నే ఒక గంట ఆసనాలు వేయిస్తారు, పంపేస్తారు. మళ్ళా మర్నాడు వెళ్తే మళ్ళీ అయ్యే ఆసనాలు వేస్తారు. వాళ్ళు ఏం చెప్పారంటే, ఆసన సిద్ధి అంటే ఒక ఆసనంలో మనం ఉన్నప్పుడు ఒక అరగంట అదే ఆసనంలో స్థిరంగా మనం ఉండగలిగితే నీకు ఆసన సిద్ధి కలిగినట్టు అంటారు. కానీ అదే రకమైన పాశ్చర్లో అరగంట గంట కదలకుండా ఉండిపోవాలంటే చాలా కష్టమండి. అసలు అలా పట్టుకుంటారు కానీ ఐదు నిమిషాలు కూడా ఉండలేరు, తీసేస్తారు. అలా ఊరికే ఉంచి చూపించి తీసేస్తారు. అదే సిద్ధికి కలిగిందని అనుకుంటారు, అది కాదు అది. అప్పుడు నేనేం చేశానంటే, ఇలాగ పొద్దున్నే వచ్చి చేసేదానివల్ల ఏమి, ఆ కాసేపు ఆయన చెప్పినంత కాసేపు ఆ ఆసనలో ఉంటే మటుకు సరిపోదు అని చెప్పి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క ఆసనాన్ని ఎంత వీలవుతే అంత అలా ఉండడానికి ప్రయత్నం చేసేవాడిని అదే ఆసనంలో. అలా ఒక నెల రెండు నెలలు చేసేసరికి మరి అదే రకమైన ఆసనంలో అరగంట ఏంటి గంట అలా కూర్చోగలిగాను. ఎలా కూర్చోగలిగాను? మరి మిగతా వాళ్ళు కూర్చుంటున్నారంటే కూర్చోలేకపోయారు.
ఆ గురువు గారి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి నేను చేసే శ్రద్ధగా చేసే ప్రాక్టీసే దానికి కారణం. ప్రాక్టీస్ చేయని వాడు అలాగే ఉంటాడు, తడబడుతూ తడువుకుంటూ. ప్రాక్టీస్ చేసిన వాడు సాధిస్తాడు. అంచేత నేను రెండు మాసాల్లోనే గురువుగా ఎదిగిపోయాను అక్కడ ఆసనాల్లో కూడా. గురువు గారు ఏం చేసేవారు అన్నీ చేసేవాడిని. నేర్పడం మొదలెట్టాను నేను అందరికీ. మరి అందరూ ఎదగలేకపోయారు, నేను ఎందుకు ఎదిగాను? నేను అక్కడితో సరిపెట్టుకోకుండా ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేశాను నేను. అందుకే మీకు చెప్తూ ఉంటాను నేను, మీరు క్లాస్ చెప్పమంటే మీకు అవకాశం వచ్చినప్పుడు చెప్పేస్తారు, మళ్ళా రెండు నెలలకో మూడు నెలలకో మళ్ళా అవకాశం వస్తే అప్పుడు చెప్తారు. ఎక్కడ ఇంప్రూవ్ అవుతారండి? ఆలోచించండి. వాళ్ళు బాగా చెప్తున్నారు, వీళ్ళు బాగా చెప్తున్నారు. వాళ్ళ కృషి, వాళ్ళ పట్టుదల, వాళ్ళ శ్రద్ధ మనకి ఎక్కడ బయట ఎక్కడ కనిపిస్తాయి వాళ్ళు చేసే పని? ఇంకా కొంతమందికి గత జన్మలో కూడా కొంత సంస్కారం ఉంటుంది, అది కూడా వాళ్ళని తక్కువ సమయంలో ఎక్కువ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. అది తప్పని తప్పనిసరిగా మరి ఈ విషయం తెలుసుకోండి, కొంచెం కష్టపడండి. ఇప్పుడు మనం వచ్చిన మార్గం గొప్పదా కాదా ముందు ఈ విషయం తేల్చుకోండి. ఇంత గొప్ప మార్గంలోకి వచ్చి మీరు అశ్రద్ధ చేస్తున్నారు అంటే ఏమనుకోవాలి? అందుకే నేను మీరు బుద్ధి వికసింపజేసుకోండి, మీరు చేసేది గొప్పదా కాదా అన్నది మీకు అర్థమవుతుంది అని చెప్తాను నేను. ఎంత చెప్పినా మీ బుర్రక ఎక్కట్లేదు అంటే బుద్ధి పనిచేయట్లేదనే లెక్క. సరే, ఏదైతే రేపు మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. Thank you.